ఏంటంటే
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మామిడి అల్లం అనమాట.
మామిడి అల్లం అల్లం పచ్చడి పట్టుకుంటే బాగుంటుంది.
మీరు ఎప్పుడైనా చూసారా మామిడి అల్లము? మార్కెట్లో దొరుకుతుంది మనకి.
సగం అది సగం వేసుకోవాలి.
అప్పుడు చూసినప్పుడు పెద్ద డిఫరెన్స్ అయితే తెలీదు,
అచ్చం ఇటు వేసుకుని బాగోదు వాసన.
దేని పచ్చడిలో ముక్కలు కూడా తరిగేసుకోవచ్చు కదా. ఏం పచ్చడి?
ఏం పచ్చడిలో నిమ్మకాయ పచ్చడి వేసాను.
నిమ్మకాయ పచ్చడిలో ముక్కలు తరిగేసుకో,
ఎట్టకి తెస్తే నాన్న తమ్ముడు వేసుకుంటే బాగుంటుంది అంటే బాగుంది కదా, ఎత్తుకెళ్ళవు నువ్వు కూడా.
బాగుంది. ఏరుకుని తిన్నాం ముక్కలు.
ఏం చేశారా? ఇడ్లీ పెట్టలేదు పెట్టారు.
కానీ ఇప్పుడు పొలం నుంచి అప్పుడే కోసుకొచ్చిందనమాట. ఈ చెట్లు మనకి చూడడానికి అచ్చం పసుపు మొక్కల్లానే ఉంటాయంట. సో వీటి నిండా వేర్లు అయితే ఉన్నాయన్నమాట. అవంతా క్లీన్ చేసి ఇట్లయితే చేస్తున్నాము.
లేస్తే లేకలేదు, మళ్ళీ వచ్చి లేకెళ్ళి మళ్ళీ వచ్చి లేచి వచ్చి నువ్వు లేచి.
నేనే లేచి వచ్చాను, గుర్తులేదు.
ఎలా తెలిసింది మామిడి అల్లం అని? పైన మొక్కలు ఉన్నాయా?
పసుపు మొక్కలలోనే ఉంటారు అట్లా నాన్నకు తెలిసి వెళ్తూ ఉంటారు కదా.
ఇదిగో అమ్మ, ఇదిగో దీన్ని చూసి తెలుసుకోవచ్చు.
మొక్కలు ఎండిపోయినాయి కానీ నాన్న తిరుగుతాడుగా.
మామిడి మామిడి స్మెల్ ఇంకా అదే అల్లం స్మెల్ వస్తే మామిడి అల్లం, పసుపు స్మెల్ వస్తే పసుపు కొమ్ములు.
ఏది చూడు. పసుపు కొమ్మలు అయితే పచ్చగా ఉంటాయి, తెల్లగా ఉంది.
పసుపు వాసన వస్తాయి. ఇవేమో మామిడి అల్లం అల్లం వాసన.
కాదమ్మమ్మ, రెండు వస్తాయి, రెండు కలిపి వస్తాయి కదా.
ఇదేంట్రా ఇంతలా ఉంది?
ఒక మొక్క మనం పాతి పెట్టామనుకో వచ్చింది పసుపు కొమ్మలు.
అంటే ఇప్పుడు పాతి
ఇప్పుడు ఇది ఒక దుంప పెడితే వస్తుంది మొక్క.
ఎత్తుకెళ్ళండి మీరు.
మేము ఎక్కడ పెట్టాం?
మాకు ఖాళీ లేదు.
నాసు మొక్కలే సరిగ్గా రావట్లేదు.
పాతి
వాళ్ళకి మామిడి అల్లం అని కూడా తెలుసు, ఎవరికన్నా తెలియదు.
తెలిసింది
అమ్ముతున్నారు అప్పుడప్పుడు మార్కెట్లో, నేను రెండుసార్లు చూసాను.
మీకు తెలిసింది కదా, మీకు తెలిసినట్టుగా మీకులాగా ఎవరొకరు ఉంటారు కదా.
మరి రేటే ఇది దొరకదు పద్దాక, అది కూడా సీజన్లోనే దొరుకుతుంది మార్కెట్లో, ఎప్పుడూ ఉండదు. ఈ సీజనేనేమో వేసవికాలం. ఎంతలా ఉంది చూడు లడ్డు బాస్.
ఏం పని ఉంది?